హాయ్ నమస్తే, welcome to my channel cinemalahiri. Cine ఇండస్ట్రీలో ఎంతమంది స్టార్ హీరోలు ఉన్నప్పటికీ మెగాస్టార్ ఇప్పుడు ఒక్కడే ఉంటాడు. అతనే మన మెగాస్టార్ పద్మభూషణ్ chirunjeevi గారు. అతనికి ఇప్పుడు అరుదైన రికార్డు అయితే ఒకటి సొంతం చేసుకున్నాడు. గిన్నిస్ వరల్డ్ బుక్ రికార్డులో అతను స్థానం అయితే సంపాదించుకున్నాడు. ఈ రోజు సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖున గిన్నిస్ వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డులో అతని పేరు కూడా చేర్చారు. ameer khan గారి చేతుల మీదుగా అయితే ఈ అవార్డు అయితే తీసుకోవడం జరిగింది. ఎదిగిన గాను ఒదుగుండే మనస్తత్వం గల మన మెగాస్టార్ కి గిన్నిస్ వరల్డ్ బుక్ ఆఫ్ లో అతను స్థానం సంపాదించిన తర్వాత అతను మాట్లాడే మాటలు ఈ విధంగా ఉన్నాయి. ఆశ్చర్యంగా అనిపిస్తుంది. నాకు చాలా అవార్డులను సాధించాను కానీ ఇంకా మనకి ఏం వస్తాయిలే అనుకున్న తరుణంలో నేను ఊహించిన రీతిలో డ్యాన్స్ పరంగా ఇండియన్ మోస్ట్ డాన్సర్గా నాకు ఇలా రావడం అనేది నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. అది నా మిత్రుడు ameer khan చేతుల మీదుగా కూడా నేను తీసుకోవడం అనేది నాకు చాలా సంతోషంగా కలిగిస్తుందని చెప్పి, దీనికి సంబంధించినటువంటి నన్ను ఇంత ఎదుగుదలకు తీసుకొచ్చినటువంటి డైరెక్టర్లు కానీ ప్రొడ్యూసర్స్ కానీ ఎవరైతే ఉన్నారో పేరు వాళ్ళందరికీ, నా అభిమానులందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని చెప్పి ఆయన ఈ సభాపూర్వకంగా చెప్పడం జరిగింది. మెగా అభిమానులు పక్కన పెడితే అక్కడ ఉన్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్ చాలా అంటే ఎమోషనల్ అయ్యారు. సాయిధరమ్ తేజ్ గారు అయితే ఆ సభలో కూడా విజిల్ మాత్రం తప్పలేదు. వాళ్ళ సొంత మేనమామ కాబట్టి సో వాళ్ళ సొంత మేనమామకి అవార్డు వచ్చినప్పుడు వాళ్ళకి పండుగ వాతావరణం ఉంటుంది. ప్రత్యేకించి మెగా అభిమానుల విషయానికి వస్తే ఇది not only mega అభిమానులు అండి, ప్రతి ఒక్క స్టార్ హీరో ఎవరైతే ఉన్నారో వాళ్ళ అభిమానులు కూడా సంతోషపడాల్సిన విషయం. ఎందుకంటే మన స్టేట్ కి సంబంధించి మన టిఎఫ్ఐలో ఉన్నటువంటి ఒక స్టార్ హీరోకి గిన్నిస్ వరల్డ్ బుక్ ఆఫ్ లో ఒక స్థానం సంపాదించడం అంటే ప్రతి ఒక్కరూ గర్వపడాల్సిన విషయమే. chirunjeevi గారు ఎప్పుడు ఏ స్టేజ్ మీదకి వచ్చినా ఇంటర్వ్యూలో ఒక మాట చెప్తారండి, మనం ఎదగాలనుకుంటే మనం దాని మీద ఎంత కృషితో ఉంటామో అవతల వాళ్ళు మనం బ్లేమ్ చేయాలని మన మీద బురద చల్లాలని ఎంతమంది ట్రై చేసినా వాళ్ళ మాటలు పట్టించుకోకుండా కామ్గా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపోతే నిన్ను ఉన్నత స్థానంలో నిలబెడుతుంది అని చెప్పేసి ఆయన ప్రతిసారి ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. అటువంటి వ్యక్తికి ఏమిచ్చినా తక్కువే. సో ఆయన గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ లో ఆయనకు స్థానం సంపాదించడం అటువంటి వ్యక్తులకే సాధ్యమవుతుంది. మరొక హైలైట్ విషయం ఏంటంటే ఆయన సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖున పునాది రాళ్ళు సినిమా అయితే రిలీజ్ అయిందంట. సో అదే టైంలో ఆయన మొదట సినిమా రిలీజ్ అయిన ఆ టైంలోనే ఆయనకి ఆయనకి గిన్నిస్ వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డులో అతను స్థానం సంపాదించడం అనేది, సో అది కోఇన్సిడెన్స్ అనాలో లేకపోతే ఏమన్నాలో తెలియదు కానీ ఇక chirunjeevi గారు అదృష్టం అని చెప్పుకోవాలి. ఎన్నో సినిమాల్లో ఎన్నో విభిన్న పాత్రలు, డాన్స్ కి కేర్ ఆఫ్ అడ్రస్ మన megastar chirunjeevi గారు. అండ్ మెగాస్టార్ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే, అండ్ మెగాస్టార్ ఫ్యాన్సే కాదు మిగతా హీరోల ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే ఆయనకి విషెస్ కంగ్రాచులేషన్స్ తెలుపుతూ కింద కూడా కామెంట్ పెట్టండి. సో ఆ విధంగా అతని మీద మన ప్రేమను పంచుకుందాం అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ cinemalahiri నుంచి కంగ్రాచులేషన్స్ megastar chirunjeevi గారు. మీకు గిన్నిస్ బుక్ అనేది చాలా చిన్నదండి మా విషయానికి వస్తే, ఎందుకంటే మీరు ప్రతి అభిమానులోనూ వాళ్ళ గుండెల్లోనూ మీరు ఎప్పుడు చిరస్థాయిగా ఉంటారు. టిఎఫ్ఐ ఉన్నంత వరకు మీరు ప్రతి ఒక్క అభిమానిలోనూ ఉంటారు. సో మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్.